గవర్నమెంట్ డాక్టర్గా డ్యూటీ చేస్తున్న దాంట్లో నూటికి 90 మందికి గ్యారంటీగా ప్రైవేట్ దవాఖాన్లు ఉంటాయి. లేదంటే కన్సల్టెంట్ డాక్టర్ లెక్కన్నా అట్లట్లా పోయేస్తుంటారు. అది పద్ధతేనాయే? అసలు అట్లా లేదంటే ఎంత నాదాన ముచ్చట ఏం కథ? అరే మనతానే కాదు, దేశమంతా గట్టినే ఉన్నది. అయితే అదేదో కొత్త ముచ్చట అన్నట్టు, ఎన్నడు చూడని ఎనిమిదో వింత అన్నట్టు ప్రైవేట్ దవాఖాన నడుపుతున్న ఒక గవర్నమెంట్ డాక్టర్ను పట్టుకొని దవాఖాన సీజ్ చేసిండు గీ సిటీ మెజిస్ట్రేట్ సారు. కావాలంటే చూసిరా పోర్రి.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బలియాపట్నంలో నిన్న జరిగిన పంచాదిది. మ్యాటర్ ఏందంటే అందరిట్ట జర్రంత పొడుగ్గున్నాడు చూడు సారు వారు బలియా జిల్లాల సర్కార్ దవాఖానా డాక్టర్ అట. ఇటు డాక్టర్ను గదిరించుకుంటా వెనకకు నూకేస్తుండు చూడు, ఈ సారేమో అక్కడి పట్నం మెజిస్ట్రేట్ అట. గవర్నమెంట్ డాక్టర్ అయ్యుండి ప్రైవేట్ దవాఖాన ఎట్ట నడుపుతున్నావు నువ్వు, నీ దవాఖాన సీల్ చేస్తా ఏమనుకుంటున్నావు అనేమో సారు. ఏ దవాఖాన లేదు ఏం లేదు, రెస్ట్ తీసుకుంటందుకు ఓ రూమ్ తీసుకున్నా అనేమో ఈ డాక్టర్ సాబు. ఇద్దరు నడుమ జరసేపు కిస్సర బిస్సర గట్టిగానే నడిచింది. చల్ ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు నువ్వు, గవర్నమెంట్ దవాఖానలో హాజరేసి వచ్చి ప్రైవేట్ దవాఖాన నడుపుతున్నావు అనేది నిజం, నేను నీ దవాఖానను సీల్ చేసేది కూడా అంతే నిజం అని ఆయనతో దవాఖానకు తాళం వేసి సీజ్ చేసిండు సారు. ఖతం. అప్పటిదాకా బతిలాడినట్టు మాట్లాడిన డాక్టర్ సాబు అగ్గి మీద గుగ్గులమే అయిండు. సారుకు బీపీ సర్రున ఎగవాకినట్టుంది. ముంగటున్నది మెజిస్ట్రేట్ అన్న ముచ్చట మర్చిపోయి గుర్రుమని గరమైంది. ఇట్లా గవర్నమెంట్ దవాఖానలో ఎక్స్రే మిషన్ ఖరాబ్ అయితే చేపియరు, సిటీ స్కానింగ్ మిషన్ పనిచేయకుంటే పట్టించుకోరు, కానీ డ్యూటీ మాత్రం బరాబర్ చేయాలా మేము, ఫస్ట్ ఎక్స్రే మిషన్ ఎందుకు చేపిత్తలేరో చెప్పుర్రి అని ఉల్టా దబాయించిండు. ఇట్లా వ్యవస్థను నాశనం చేసే చీడ పురుగులు అసుంటోళ్ళు మీరు అని సారంటే ఎక్స్రే మిషన్లు నాశనం అయితే చేపియ శాత కాదు మీకు అని ఈ డాక్టర్ అంటాడు. ఇంత ఇంత రోడ్డు మీద పడ్డది ఇద్దరు పంచాది. నేను జైల్లో పెట్టిస్తానంటే నేను తయారున్నా అని డాక్టరు. తప్పు చేసినా అని తెలిసినా ఎట్లా దబాయిస్తుండో చూడు. దీన్నే కావచ్చు ఉల్టా చోర్ కొత్వాల్కు డాంటి అనేది. అయినా వాళ్ళట్లా ప్రైవేట్ దందాలు చేస్తున్నారంటే వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళకున్నాయి. సర్కారు దవాఖాన్లు కూడా ఏం చక్కదనం ఉంటాయి, ఎక్స్రే మిషన్లు ఉండయి, స్కానింగ్ మిషన్లు నడవయి, బెడ్లు చక్కగా ఉండయి, మందులు దొరకాయి, మన్ను దొరకాయి. ఇక ఏం పెట్టి ట్రీట్మెంట్ చేయాలి పేషెంట్లకు అని డాక్టర్ను సపోర్ట్ చేసిన వాళ్ళంతా అనుకోబట్టిరట అక్కడ.